Hi friends, welcome to our channel. ఈరోజు నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రీసెంట్గా బైక్పై హైదరాబాద్ వెళ్తున్నానని ఒక వీడియో పెట్టాను కదండి. మేము హైదరాబాద్ వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు ఒక దగ్గర అయితే మాకు ఈ ఫ్రూట్ అయితే కనిపించింది. ఫ్రూట్స్ అమ్మే అతని దగ్గర ఇంతకంటే ఇంకా పెద్ద ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. ఇది స్టార్టింగ్ సైజ్ అనుకుంటా. మేమైతే యాక్చువల్గా దొబ్బకాయలు అనుకొని వెళ్ళామండి ఈ ఫ్రూట్ కొనడానికి. కానీ అతన్ని అడిగితే ఇవి దొబ్బకాయలు కాదు, పంపర పనస అని చెప్పారు. నేనైతే ఈ పేరు ఎప్పుడూ వినలేదు. మీరు ఎప్పుడైనా వినుంటే కామెంట్ చేయండి. ఏదో కొత్త ఫ్రూట్లా ఉంది, ట్రై చేద్దామని రెండైతే తీసుకున్నాము. వన్ పీస్ వచ్చేసి 70 రూపీస్ చెప్పాడు. కానీ టూ పీసెస్ తీసుకున్నాం కదా, 100 రూపీస్కి ఇచ్చాడు. ఫ్రూట్ని అతను అక్కడే ఒలిచి కూడా ఇస్తున్నాడు. కానీ మాకు అంత టైం లేదు, అందుకే తీసుకొని వచ్చేసాం. అతను ఒలుస్తున్నప్పుడు మేము చూసాము, పింక్ కలర్లో ఉంది లోపల. కానీ మేము ఇంటి దగ్గరికి వచ్చాక ఒకటి ఒలిసామండి. మామూలుగా బత్తాయి ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఇదేంటి ఇలా ఉంది, మోసపోయామా ఏంటి అనుకున్నాం. రెండోది కూడా ఒలిచి చూద్దామని ఒలవడం జరిగింది. కానీ కొంచెం పింక్ కలర్లోనే ఉంది. ఫస్ట్ మేము ఒలిసిన కాయ వచ్చేసి కొంచెం చిన్నగా ఉందండి, అందుకే అది కలర్ చేంజ్ కాలేదనుకుంటా. ఇది కొంచెం పెద్దది, అందుకే పింక్ కలర్లో వచ్చింది. దీన్ని ఒలవడం మాత్రం చాలా హార్డ్గా ఉందండి. బత్తాయి అంత సింపుల్గా అయితే రావడం లేదు. పనసకాయ ఒలిచేటప్పుడు ఎంత కష్టమో ఇది ఒలుస్తుంటే కూడా అంత కష్టంగా అనిపించింది. చివరికైతే ఒలవడం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంతసేపు ఒలిసిన కష్టమంతా ఎగిరిపోయింది. టేస్ట్ విషయానికి వచ్చేసరికి స్వీట్గానే ఉందండి. మీరు కూడా మీకు ఏ ఫ్రూట్స్ అందుబాటులో ఉంటే ఆ ఫ్రూట్స్ని తినడానికి ప్రయత్నించండి. ఫ్రూట్సే ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.